అటు తెలుగుదేశం కాదు, అలా అని చెప్పి జనసేన కాదు, జగన్ గారు మొత్తానికి ఆయన సీట్లన్నీ ఆక్రమించారని ఒక టాక్ ఉంది.
ఉమ్,
అది ఎంతవరకు నిజమో తెలియదు.
ఉమ్,
బట్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నంత వరకు ఇప్పుడు ఆ పార్టీ ఓడిపోవడానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, జగన్ గారి పార్టీ.
ఉమ్. ఏ పార్టీ? ఉమ్, ఓకే.
ఓకే, అలా అని చెప్పి తెలుగుదేశాన్ని మనం లేపాలని ట్రై చేస్తున్నాం, కానీ అది ఎప్పుడో చచ్చిపోయింది అని చెప్పి నేను అనట్లేదు, బయట పబ్లిక్ టాక్ ఇది.
ఉమ్, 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 ఆ,
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఫ్యాన్స్ అందరూ నన్ను క్షమించండి, తప్పుగా అనుకోవద్దు, ఉన్న వాస్తవం అది చెప్తున్నాను.
ఉమ్, ఆ, ఆ,
ప్రజలు ఎప్పుడో నమ్మడం మానేశారు తెలుగుదేశం పార్టీని.
ఉమ్,
అక్కడికి నేను చదువుకున్నామని, సో చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమని ఫీల్ అవుతున్నారంటే, అంటే అసలు చదువు అంటే తెలియని వాళ్ళు, వేలుముద్ర వేసేవాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, బ్యాచ్ అనొద్దు, పెద్దవాళ్ళు, ఆ పెద్దవాళ్ళు ఏమనుకున్నారు తెలుసు, ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ అనేది ఫస్ట్ లో ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి గెలిచిన తర్వాత చేయకుండా వెళ్ళిపోతున్నారు.
ఉమ్, బ్యాచ్. అదే పెద్దవాళ్ళు. ఉమ్. హామీలు నెరవేర్చలేదు.
సో హామీలు నెరవేర్చలేకపోతున్నారు, అడిగితేనేమో మళ్ళీ మన మీద రివర్స్ అవుతున్నారు అని చెప్పి పబ్లిక్ లో ఆ పెద్దవాళ్ళ దగ్గర.
ఉమ్.
సో ఓటు కూడా వాళ్ళ సైడ్ ఎక్కువ ఉంది కదా, స్టూడెంట్స్ ఏముంది, చదువుకున్న వాళ్ళు కాబట్టి ఏం చెప్పినా గ్రౌండ్ లెవెల్లో చాలా తక్కువ ఉంది.
గ్రౌండ్ లెవెల్లో ఈ ఒపీనియన్ ఉంది. ఉమ్,
దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు వేయటం మానేస్తారు ఓట్లు.
ఉమ్,
సో కొత్త పార్టీకి ట్రై చేద్దాం, అలానే జగన్ పార్టీకి ఓటేశారు అప్పుడు 5 సంవత్సరాల క్రితం.
ఉమ్, అవును, అవును.
సో ఇప్పుడు కూడా అదే నడుస్తుంది.
ఉమ్,
మరి జనసేన పార్టీకి అయితే ఉంది ఛాన్స్.
ఉమ్,
ఎందువల్ల అంటారా, అన్న గాని పవన్ కళ్యాణ్ అన్న తెలుగుదేశంతో కలవకుండా ఇండిపెండెంట్ గా నిలబడి గెలిచుంటే ఇప్పటికి 19% ఆయనకే ఓటు మొత్తం, అది యువత కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు, మొత్తం సింపతి అంతా ఉండేది పవన్ అన్నకి. తెలుగుదేశం పార్టీతో కలవటం వల్ల ఆ పొత్తు అనేది అయ్యో ఇంత కలిసిపోయాడే, అదే ఆ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో అనుకుంటుంది, చదువుకున్న వాళ్ళందరూ ఇదే అనుకుంటున్నారు, అయితే తెలుగుదేశంతో కలిసిపోయారే, ఇప్పుడు తెలుగుదేశంతో కలిసిపోతే మనల్ని చూసేది ఎవరున్నారు, ఇప్పుడు ఎవరు లేరు కదా అని చెప్పి మళ్ళీ జగన్ గారికి వేద్దామని డిసైడ్ అవుతున్నారు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ ఈ పాలిటిక్స్ నడుస్తుంది, ఒపీనియన్ మొత్తం మారిపోతుంది.
ఒపీనియన్ మారిపోతుంది.
అంటే ఈ రెండు పార్టీలు కలిస్తే మళ్ళీ ఏమన్నా అవుతుందేమో, రైతుకి సహాయం చేయరేమో అనే ఒక ఉద్దేశం క్రియేట్ అవుతుంది అక్కడ పెద్దవాళ్ళ దగ్గర కావచ్చు, లేకపోతే వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ పిల్లలు కూడా వింటారు.
ఉమ్, ఉమ్. సో లోకేష్ ఇచ్చిన స్టేట్మెంట్ గురించి ఏమంటారు? సీఎం అభ్యర్థి సిబి అంటే పవన్ కళ్యాణ్ కాదు.
నేనైతే ఆ వీడియో చూడలేదు.
ఉమ్.
లోకేష్ గారి గురించి నేనేం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఆయన గురించి మీ అందరికి తెలిసిందే, నేను ప్రత్యేకం చెప్పాల్సిన అవసరం లేదు. సో నాకు కూడా అంటే అన్న నేను తప్పుగా ఏమనట్లేదు, లోకేష్ అన్న వీడియోస్ నేను ఎప్పటికీ చూడలేదు, ఇప్పుడు కూడా చూడలేదు. చంద్రబాబు గారు వీడియోస్ అయితే చూశాను, జనసేన పవన్ కళ్యాణ్ అన్న మాట్లాడితే ఆ వీడియోస్ చూస్తాను. ఎప్పుడైనా వైఎస్ఆర్ అయితే నేను రాజకీయం అంటే నాకు తెలియదు యాక్చువల్లీ, నాకు జనాల మధ్యలో నడుస్తున్నది, నాకు అవగాహన ఉన్నది మాత్రమే నేను చెప్పాను ఇప్పటి వరకు, అంతే.
సో ఫైనల్ గా ఎవరు వస్తారని, నెక్స్ట్ గవర్నమెంట్ ఎవరు వస్తారని మీరు అనుకుంటున్నారు?
వస్తే జగనే రావచ్చు, లేదా జనసేన రావచ్చు, ఈ రెండు పార్టీలే వస్తాయి. అది కూడా పవన్ కళ్యాణ్ అన్న గారు నీట్ గా ఎవరైతే ఇప్పుడు జగన్ అన్న పార్టీలో సిట్టింగ్ సింగిల్ గా రావాలి, ప్లస్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళు కాకుండా వాళ్ళ తర్వాత ఎవరు ఫామ్ లో ఉన్నారో వాళ్ళని పట్టుకుంటే పవన్ కళ్యాణ్ అన్ననే జనసేన పార్టీ వస్తుంది ఖచ్చితంగా.
ఓకే. ఉమ్. సింగిల్ గా రావాలి పవన్ కళ్యాణ్ గారు. అవును. Okay.
So ఇది మాత్రం చేయగలిగితే పవన్ అన్నే సీఎం అవుతాడు.
Okay.
కింద వాళ్ళు ఎవరైనా ఉన్న వాళ్ళు తీసుకుంటే ఖచ్చితంగా పవన్ అన్నే నిలబడతాడు, అదైతే పక్కా.
Thank you, thank you.